హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ఏపీలో రిజిస్ట్రేషన్లపై గుడ్ న్యూస్. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లో భూ రిజిస్ట్రేషన్ మరియు ఇతర సంబంధిత సేవల కోసం ప్రజలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. రిజిస్ట్రేషన్లు చేసుకోవడం, పేర్లు మార్చుకోవడం, ఇతర సేవలను పొందడం కోసం అధిక సమయం వ్యయమవుతోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వెళ్లే ముందు ప్రజలు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. దీనివల్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ మరింత సులభతరంగా మారనుంది. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం భూ రిజిస్ట్రేషన్, పేర్ల మార్పు మరియు ఇతర సేవల కోసం ముందుగా ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకొని నిర్ణీత సమయానికి కార్యాలయానికి వెళ్ళి పని పూర్తి చేసుకోవచ్చు. ఇది ప్రజల సమయాన్ని ఆదా చేయడమే కాకుండా కార్యాలయాల్లో రద్దీని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పడిగాపులు పడాల్సిన అవసరం తగ్గుతుంది. రేపటి నుంచి ఏపీ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం అధికారికంగా ప్రారంభం కానుంది. రేపు ఉదయం పది గంటలకు అమరావతిలోని వెలగపూడి సచివాలయంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఈ కొత్త విధానాన్ని ప్రారంభించనున్నారు. అనంతరం రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల ప్రధాన కార్యాలయాల్లోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ సౌకర్యం అందుబాటులోకి రానుంది. ఈ కొత్త విధానం వల్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పారదర్శకత పెరుగుతుంది. ప్రజలు ఇంటి నుంచే ఆన్లైన్లో తమ కోసం అనువైన సమయాన్ని ఎంచుకోవచ్చు. ఆ సమయానికి కార్యాలయానికి వెళ్ళి తమ పని త్వరగా పూర్తి చేసుకోవచ్చు. ఇది మధ్యవర్తుల హస్తక్షేపాన్ని తగ్గించడంతో పాటు అవినీతి అవకాశాలను కూడా తగ్గించే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల ప్రకారం ఈ సిస్టంలో ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా ముందస్తు ఏర్పాట్లు పూర్తయ్యాయి. సర్వర్లు వేగంగా పనిచేసేలా, ఆన్లైన్ స్లాట్ బుకింగ్ వ్యవస్థ సాఫీగా సాగేలా చర్యలు తీసుకున్నారు. ప్రజలు ఎలాంటి అసౌకర్యానికి గురికాకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియను మరింత వేగంగా, సమర్థంగా నిర్వహించేందుకు ఈ విధానం సహాయపడనుంది. ఈ కొత్త ఆన్లైన్ స్లాట్ బుకింగ్ విధానం అమల్లోకి రావడంతో ప్రజలు ఇక అన్నెసెసరీ సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రిజిస్ట్రేషన్ కోసం నిర్దేశిత సమయాన్ని పొందగలిగిన వారు తమ పనులను సులభంగా పూర్తి చేసుకోగలరు. ఈ విధానం భవిష్యత్తులో మరిన్ని ఇతర సేవలకు విస్తరించవచ్చని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎటువంటి అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.